హలో అందరికీ, welcome back to D P family world. ఈరోజు మన ఛానల్లో వీడియో ఏంటంటే, ఇక్కడ దర్శనానికి అయితే బయలుదేరామన్నమాట. ఆల్రెడీ రూమ్ కూడా ఖాళీ చేసి వెళ్తున్నాము. ఎందుకంటే మేము దర్శనం చేసి వచ్చేలోపు మళ్ళీ టూ త్రీ అవుతుంది. అప్పటికి మళ్ళీ ఎక్స్ట్రా టూ థౌజండ్ పడుతుంది అనమాట రూమ్కి. మనము ఎలాగో ఉండం కదా, ఒక టూ అవర్స్ లేట్ కోసం అని చెప్పి టూ థౌజండ్ కట్టాల్సి వస్తుందని చెప్పేసి రూమ్ అయితే ఖాళీ చేసి అంతా ప్యాక్ చేసేసుకొని కార్లో సామాన్లు అన్నీ పెట్టేసుకొని దర్శనానికి అయితే వెళ్తున్నాము. ఇంకా టికెట్స్ అన్నీ ఆధార్ కార్డ్స్ అన్నీ చూపించాలి కదా, అవన్నీ తీసుకున్నాం అనమాట. కార్లో అయితే సామాన్ పెట్టేసి ఫోన్స్ కూడా అన్నీ కార్లోనే పెట్టేస్తున్నాం. మేము ఏం చేసామంటే ఇంటి దగ్గరనే జిరాక్స్ తీసుకుని వచ్చామన్నమాట అన్నీ. మా అమ్మది కూడా జిరాక్స్ తీసుకుందామని చెప్పేసి జిరాక్స్ మిషన్లో అయితే పెట్టాను ఆధార్ కార్డు. రెండు జిరాక్స్లు తీసుకున్నాను కానీ ఒరిజినల్ వచ్చేసి అక్కడనే మర్చిపోయాను జిరాక్స్ మిషన్లోనే. ఇక్కడికి వచ్చి చూసుకుంటేనేమో అప్పుడు సడన్గా గుర్తొచ్చింది మా అమ్మది లేదని చెప్పేసి. లోపలికి ఎంట్రీ చేస్తారో లేదో అని చెప్పి భయపడ్డాము. కానీ ఎందుకంటే టెన్ థౌజండ్ టికెట్ మళ్ళీ లోపలికి ఎంట్రీ చేయకపోతే వేస్ట్ అవుతుంది కదా. కానీ మళ్ళీ ఫో వాట్సాప్లో పీడిఎఫ్ పంపించుకొని ఆధార్ కార్డు అక్కడ ఒకటి జిరాక్స్ అయితే తీసుకొని వెళ్ళాము. లోపలికైతే పంపించారు. ఇంకా అందరూ వైట్ డ్రెస్సులు అయితే వేసుకున్నాం కదా, పంచలు అవి. ఒకసారి ఇక్కడ నిలబడి ఫొటోస్ అయితే తీస్తున్నాం అనమాట అందరినీ, ఇద్దరిద్దరిని అనమాట, వైఫ్ అండ్ హస్బెండ్ అలా, అమ్మను నాన్నను అత్తను మామను అలాగే మేమిద్దరము అలా ఫొటోస్ అయితే తీసుకున్నాము. ఎందుకంటే తర్వాత మనం దర్శనం చేసుకొని బయటకు వచ్చినాక దిగుదాం అనుకుంటే మన చేతులలో అయితే ఫోన్లు ఉండవు. అందుకని ఇప్పుడే ఫొటోస్ అయితే దిగి ఇంకా కార్లో అన్ని ఫొటోస్ పెట్టేసి ఫోన్స్ అయితే పెట్టేసి దర్శనానికి అయితే వెళ్ళాలి. మాకు వచ్చేసి టెన్కి ఉందన్నమాట దర్శనం టైమింగ్ వచ్చేసి. ఇంకా బయటకు వచ్చే వరకు ఎయిట్ అయితే అయ్యింది. ఎయిట్ ఓ క్లాక్ వరకు బయటకు వచ్చి ఉన్నాము. ఇంకా ఇదే అనమాట మనకు తరికొండ వెంగమాంబ అన్నదాన సత్రము. ఇంకా దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత ఇక్కడ లంచ్ అయితే చేసుకొని మేము డైరెక్ట్గా ఊరైతే బయలుదేరాలి. ఇక్కడ వడ పెడుతున్నారని చెప్పాను కదా, ఇప్పుడు లంచ్లో పెడుతున్నారనమాట. ఒకసారి చూడండి, చూపిస్తాను లోపలికి వెళ్ళినప్పుడు. ఇప్పుడు త్రీ టూ థర్టీకి అలా వెళ్ళాము ఆ సత్రంలోకి. ఇంకా తినేసి మళ్ళీ బయలుదేరే వరకు నైట్ ట్వెల్వ్ వన్ అవుతుంది వెళ్ళే వరకు. ఇక్కడ చూసారు కదా, ఈ వడ పెట్టారన్నమాట వడ, అలాగే దొండకాయ కర్రీ, చట్నీ, సాంబారు, రసము, అలాగే పెరుగు. టేస్ట్ అయితే బాగున్నాయి, ఇంతకుముందుతో పోలిస్తే ఇప్పుడు చాలా బాగున్నాయి అన్నమాట. మా చిన్నోడు అయితే నార్మల్గా అయితే ఇంటి దగ్గర తిననే తినడు, ఎంత సతాయిస్తాడో అన్నం తిన్నింకే. కానీ టెంపుల్ దగ్గర మాత్రం రెండు రెండు సార్లు పెట్టించుకొని తిన్నాడు అనమాట. అక్కడ నుంచి కూడా అన్నదాన సత్రం నుంచి బయటకు వచ్చాము. ఓన్లీ మా పిన్నికి అలాగే మా వదినకు అలాగే బ్యాంగిల్స్ అయితే తీసుకున్నా. ఇంకా మేము వచ్చిన తర్వాత మా ఆయన వెళ్ళాడు అనమాట. మరి ఏం తీసుకొస్తాడో తెలీదు. ఆ లోపు ఇక్కడ మేము కార్లో అయితే కూర్చొని వెయిట్ చేస్తున్నాము. బయట కూర్చోవచ్చు కానీ మొత్తం నల్లగా ఉందన్నమాట, శారీకి మొత్తం అంటేస్తుందని ఇంకా లోపల అయితే కూర్చున్నా. ఇప్పటి నుంచి ఒక సిక్స్ సెవెన్ అవర్స్ జర్నీ అనమాట స్టార్ట్ అయినప్పటి నుంచి. మేము వచ్చేటప్పుడు కూడా ఫైవ్ థర్టీ ఈవినింగ్ ఫైవ్ థర్టీకి బయలుదేరితే నైట్ ట్వెల్వ్ థర్టీకి వచ్చాము ఇక్కడికి. ఇంకా వచ్చేటప్పుడు చాలా ఫాస్ట్గా వచ్చామన్నమాట. మరి వెళ్ళేటప్పుడు ఎలా అవుతుందో తెలియదు. ఇంకా మా అత్త మా అమ్మనేమో బయట కూర్చున్నారు.
వీళ్ళేమో అక్కడ సైడ్ వెళ్ళారన్నమాట. అక్కడ చూపిస్తున్నారు కదా, అక్కడ ఏమో షాప్స్ ఉన్నాయి, అక్కడ వెళ్ళారు. ఏం తీసుకొస్తారో తెలియదు. ఇంకా మొత్తానికైతే ఏమో బాక్స్ తీసుకొచ్చారు. అది టూ థౌజండ్ అంట. అందులో ఉన్నది ఏందో ఏదో అయితే ఓపెన్ చేసి చూడలేదన్నమాట. మా పిల్లలు వచ్చి స్టార్టింగ్లో వచ్చినప్పుడే మమ్మీ టెన్ థౌజండ్ పెట్టి తీసుకున్నాడు డాడీ ఏదో అని నాకు చెప్తున్నారు, అలా కావాలని చెప్తున్నారు. దాని బిల్ వచ్చేసి టూ థౌజండ్ ఉంది. డిస్కౌంట్ ఫోర్ హండ్రెడ్ ఇచ్చారు, సిక్స్టీన్ హండ్రెడ్కి ఇచ్చారనమాట. ఇంకా ఇక్కడ కొండ అంతా దిగేటప్పుడు ఇక్కడ అంతా రాళ్ళు పేరుస్తారు కదా ఇల్లు కట్టాలని కోరిక ఉన్న వాళ్ళు. ఇక్కడ మేము కూడా ఇల్లు కట్టాలని కోరిక ఉంటే ఇక్కడ తీరుతుందని చెప్పేసరికి ఇంకా మధ్యలో ఆపి పెట్టడానికి రాదు కదా, ఘాట్ సెక్షన్ ఉంటుందని చెప్పి ఇంకా మొత్తం కొండ దిగిన తర్వాత అందరు ఇక్కడ పెట్టారని ఒక సైడ్ కాపేసి మా పిల్లలు వెళ్ళారు, మా ఆయన వెళ్ళాడు, అలాగే ఇంకో మా ఇద్దరు బాబులు వెళ్ళారనమాట. ఎందుకంటే లాస్ట్ ఇయర్ తిరుపతి నుంచి వచ్చేటప్పుడే మా అన్న పెట్టాడనమాట. మా అన్న పెడితే ఈ ఇయర్ వరకు వాళ్ళు ఇల్లు కట్టేసుకున్నారు. ఇంకా మా అమ్మ వాళ్ళకి అది కొంచెం నిజంగానే తిరుగుతుందని అనిపించింది అనమాట. అందుకని మమ్మల్ని కూడా పోయి పెట్టమంటే పోయి మా ఆయన వెళ్ళి పెడుతున్నాడు అనమాట. అందరు చూడండి ఎన్నెన్ని ఫ్లోర్స్ కింద బేస్ అనేది గట్టిగా పెట్టి పైన ఫ్లోర్స్ లెక్క రాళ్ళు పెడతారంటే ఎన్ని ఫ్లోర్స్ కావాలంటే అన్ని ఫ్లోర్స్. ఇంకా వీళ్ళకైతే లాస్ట్ ఇయర్ అనుకున్న ఈ ఇల్లు ఈ ఇయర్ వరకు ఇల్లు కట్టేసుకున్నారు కాబట్టి మా అమ్మ వాళ్ళు బాగా నమ్ముకున్నారు. ఇంకా చూద్దాం, మనం కూడా ఇప్పుడు పెట్టాం కదా, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకు కట్టుకుంటామా లేదా అనేది. ఒకవేళ కట్టుకుంటే ఖచ్చితంగా మాత్రం చూపిస్తాం మళ్ళీ వీడియో అయితే స్టార్ట్ చేసేటప్పుడు. ఇక్కడ శ్రీశైలంలో, తిరుపతిలో, అలాగే ఉమామహేశ్వరం వెళ్ళి వచ్చేటప్పుడు ప్రతి దగ్గర ఇలాగే పెడతారనమాట రాళ్ళు, చాలామంది పెడతారు. ఇక్కడ కూడా చూస్తున్నారు కదా, మేము కాకుండా ఎంతమంది పెట్టారో. అంటే ఇంకా ఏదో కొంచెం నిజం ఉండబట్టి ఇవన్నీ పెడుతుంటారు కదా నమ్మకాలు. ఈ అన్న కూడా పెట్టేసి వచ్చిండంట. అన్న బిల్డరే, ఇల్లు కడతాడనమాట. వాళ్ళు కూడా ఇల్లు కట్టుకోవాలని చెప్పేసి కోరికతో రాళ్ళు అయితే పెట్టేసిండు. ఇంకా ఇక్కడ మధ్యలో వెళ్తుంటే చక్కెరకేళి అంటారు కదా, మన సైడ్ ఇక్కడ హైదరాబాద్లో అయితే తక్కువ అనమాట. మా సైడ్ అయితే అసలుకే ఉండవు షాద్నగర్లో. ఇక్కడ ఉన్నాయి, అవి కూడా ఎలాంటి మందులు వేయకుండా పండించారు అనమాట. దాన్ని చూస్తేనే అర్థమవుతుంది. వాళ్ళు ఏం చెప్పారు, కేజీ కేజీ లెక్కలు ఇస్తున్నారు, కేజీ హండ్రెడ్ రూపీస్ అంట. మామూలుగా మనకు డజన్ బయట సిక్స్టీ రూపీస్ దొరుకుతాయి, ఇవేమో కేజీ హండ్రెడ్ రూపీస్ అంటే ఇంకా త్రీ కేజీస్ ఏమో తీసుకొచ్చిండు. ఇంకా ఈవినింగ్ అయిందనమాట. మేము వెళ్తూ వెళ్తూనే ఉన్నాము. అక్కడ నుంచి కరెక్ట్ త్రీ థర్టీకి బయలుదేరాము, టూ థర్టీకి బయలుదేరాము. టూ థర్టీకి బయలుదేరితే మేము ఇంటికి పోయే వరకు నైట్ వన్ అయిందనమాట. వెళ్ళేటప్పుడు ఎనర్జీగా ఉత్సాహంగా వెళ్తాం కదా, అందుకని కొంచెం తొందరగా వెళ్ళాము. అది కూడా మళ్ళీ మధ్యలో ఒంటిమిట్టలో ఆగాము, మధ్య మధ్యలో చాయ్కి ఆగాము, పెట్రోల్ బంక్లో ఆగాము. కానీ వచ్చేటప్పుడు ఒక్కసారి టీకి ఆగాము అంతే. ఇంకా ఎందుకంటే చాలా ఎనర్జీ మొత్తం లాస్ అయి ఉంటాం కదా, మెల్లగా టైం కూడా చాలా ఎక్కువ తీసుకుందనమాట జర్నీ.
ఎక్కువ శాతం డ్రైవ్ చేసే వాళ్ళకు సాయంత్రము ఫైవ్ నుంచి సిక్స్ మధ్యలో బాగా నిద్ర వచ్చేస్తుంది కదా, వీళ్ళకు కూడా అలాగే నిద్ర వచ్చేస్తుందని ఇక్కడ ఒక టీ షాప్లో అయితే ఆపాము. నేనైతే కాఫీ తాగాను అనమాట. అప్పటికే ఆ ఏసీలో చాలాసేపు ఉన్నాం కాబట్టి తల బీభత్సంగా నొస్తుండే. ఇంకా తల నొస్తుందని చెప్పేసి మా ఆయన కూడా అలాగే తల నొస్తుందని ఇంకా ఇక్కడైతే ఆపాము. ఇక్కడ టీ తీసుకుంటే అందులో బాగా ఎక్కువ చక్కెర చాలా వేసారనమాట. కాఫీ తీసుకుంటే అందులో కూడా చక్కెర ఎక్కువనే ఉంది. అలాగే మళ్ళీ గ్రీన్ టీ తీసుకున్నాడు, అందులో కూడా చక్కెర ఎక్కువనే ఉంది. అవేవి తాగకుండా సైలెంట్గా పక్కన పెట్టేసి వచ్చిండ్రు. అంత వేస్ట్ చేసిండు అనమాట. ఆయన చక్కెర ఎక్కువ ఉంటే తాగడు. ఆల్రెడీ చెప్పాము కూడా చక్కెర తక్కువేమని చెప్తే కూడా అలాగే వేసారు. ఇంకా ఈ రోడ్డు పక్కనేమో చాలా ఆవులు వెళ్తున్నాయి అనుకో, దాదాపు ఒక టూ థౌజండ్ ఆవుల వరకు ఇట్లా బ్యాచ్ బ్యాచ్లుగా మెయిన్ రోడ్ మీద తీసుకొని వెళ్తున్నారు. వాటన్నిటిని చీకట్లో కొంచెం కొంచెం కనిపిస్తున్నాయి వీడియో తీస్తుంటే. ఇంకా లాస్ట్కి డిన్నర్కి అయితే ఇక్కడ ఆపాము. మా యశు ఏమో అడుగుతున్నాడు, ఆయనకి బిర్యానీ కావాలంట. మనం టెంపుల్ దగ్గర నుంచి వస్తుంటే ఆయనకి బిర్యానీ కావాలని ఏడుస్తుండ అనమాట, నాకు కావాలి కావాలని. అందుకని వీడియో తీసేసరికి సైలెంట్గా ఏమైంది ఏమైంది అని అడుగుతున్నాను, ఏం తెలియనట్టు. ఇంకా లాస్ట్కి ఏం లేదు, ఓన్లీ చపాతీ చపాతీ అలాగే టమాటా కర్రీ చేయించాము అక్కడ వెళ్ళిన తర్వాతని. చపాతీ తినేవాళ్ళు చపాతీ తిన్నారు, అలాగే రైస్ తినేవాళ్ళు రైస్ తిన్నారు అనమాట. కర్నూలుకు ముందు కర్నూలు దాటిన తర్వాత తిన్నాం. ఇది టోల్గేట్ పక్కనే ఉంటుంది. లాస్ట్ ఇయర్ కూడా మంత్రాలయం వెళ్ళి వచ్చేటప్పుడు అక్కడనే తిన్నాము, కొంచెం మంచిగా అనిపించింది. అందుకని ఇక్కడ ఆపాము. మేము వెళ్ళిన టైంకి అక్కడ అంతా అయిపోయింది అనమాట. ఓన్లీ రెండు మూడు కర్రీసే ఉన్నాయి. ఇక్కడ అయితే తినేసి బయలుదేరి వెళ్ళిపోయామన్నమాట ఇంటికి. వెళ్ళే వరకు వన్ అయింది. ఇంకా ఈరోజు వ్లాగ్ అయితే ఇదేనండి. నచ్చితే లైక్ వేసుకోండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే తిరుపతిలో ఉన్నప్పుడు లైవ్ వీడియో కూడా చేశాను, అది కూడా అప్లోడ్ చేశాను. చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చూసేయండి. Thank you for watching this video. Thank you all.